యరపతినేని శ్రీనివాసరావు, ఏమయ్యా ఈ పల్నాడు ప్రాంత ప్రజలు నీకు ఓట్లు వేయలేదా? ఈ హాస్పిటల్ పేద ప్రజలకు అవసరం లేదా? ఈరోజు చూస్తున్నాం, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ బంధువులని ఆపేశారు. ఇవాళ హాస్పిటల్ పోతే మేము వైద్యం చేయం, మా ప్రభుత్వం డబ్బులు ఇవ్వట్లేదని కిటకిటలాడుతూ టీవీలు పెడితే వస్తున్నాయి. అదే ప్రభుత్వ ఆసుపత్రులు ఉంటే బంద్ చేసేవాళ్ళ? ఇవాళ గుంటూరు జీజీహెచ్ అని బంద్ చేశారా? అది ఎందుకంటే ప్రభుత్వాన్ని కాబట్టి. అలానే గురజాల ఉంది, ల్యాండ్ అమ్ముకుందామా, ఎలా డబ్బులు వస్తాయి? ఇవే పనులు తప్ప ఇక్కడ పేద ప్రజలకు ఏం చేయాలని మీకు ఆలోచన లేదు. ఎలక్షన్లు ఇప్పుడు పెట్టినా, రేపు మున్సిపాలిటీ పెట్టినా, పంచాయతీలు పెట్టినా, అసెంబ్లీ పెట్టినా ఎలా తిరగబడతాయో అంకే మీకు తెలుసు. మీ అంకె ఇటు తిరగబడి ఈ అంకె ఇటు పోద్ది. గుర్తుంచుకోండి, పేద ప్రజల యొక్క బాగోగులు చూడండి, వాళ్ళ కష్టాలు చూడండి. ప్రజలకి మీరు ఇచ్చిన సూపర్ 6లు అమలు చేయండి. ఏదో మేము పింఛన్ ఇస్తున్నాం 4000 డప్పు కొట్టుకొని తిరుగుతున్నారు. మీకు ఆ పింఛన్ తప్ప ఏది ఇవ్వడం చేత కాదు. దయచేసి ఈ యొక్క హాస్పిటల్ని ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వ పరంగా నడపాలి, త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నా. పవన్ కళ్యాణ్, మోడీ, చంద్రబాబు ఈ ముగ్గురు కలిసి ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేశారు. దయచేసి ఇప్పటికైనా ఆసుపత్రుల నిర్మాణం పూర్తి చేయండి. అందరూ కూడా కార్యకర్తలందరికీ మరొకసారి చెప్తున్నా, మన వైసీపీ అభిమానులు ఉన్న కార్యకర్త అందరినీ సంతకాలు పెట్టించండి. మనం గవర్నర్ గారికి లేఖ ద్వారా తెలియజేద్దాం, ఈ యొక్క హాస్పిటల్ ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వాధీనంలో నడపాలని.
చాలా ఇబ్బందిగా ఉందని ఆనాడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో బ్రాహ్మణపల్లితో పాటుగా 17 మెడికల్ కాలేజెస్ని శాంక్షన్ చేయించి సుమారుగా ఒక 7 కాలేజెస్ వర్క్ మొత్తం అయిపోయి మిగతా 10 కాలేజెస్ 70-80% కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయి రెడీగా ఉంది. కానీ ఈ క్రమంలో ఈ అబద్ధాల హామీల తెలుగుదేశం ప్రభుత్వం వాటిని ప్రైవేటు పరం చేసి వాళ్ళకి అయినటువంటి వాళ్లకు అనుకూలమైనటువంటి వ్యక్తులకు హాస్పిటల్స్ అన్నీ కూడా ధారాదత్తం చేసే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. పేద ప్రజల ఇబ్బందిని గమనించి జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్స్ పెడితే మీరు మీ నాయకులు మీ కార్యకర్తలు సంపాదించుకోవడం కోసం హాస్పిటల్స్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు. నిజంగా ఈరోజు ఈ హాస్పిటల్ బ్రాహ్మణపల్లి హాస్పిటల్ పూర్తి అయిపోయి అంతా కూడా పని నడిస్తే, హాస్పిటల్ నడిస్తే ఈ మన ప్రాంతంలో ముఖ్యంగా అన్ని వర్గాల వారికి కూడా అన్ని విభాగాలు కూడా వైద్యం మంచిగా నడుస్తూ ఉంటుంది. కానీ ప్రైవేట్ పరం చేస్తే వాళ్ళ ఇష్టం వచ్చిన ఫీజులు డిమాండ్ చేస్తారు. రేపు కాలేజీ సీట్లు కూడా వాళ్ళ ఇష్టం వచ్చిన ఫీజులు తీసుకుంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కాలేజెస్ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయకూడదనే ఉద్దేశంతో కోటి సంతకాల ఉద్యమం చేపట్టారు. దానికి మన కార్యకర్తలందరూ కూడా మద్దతు తెలియపరిచి ఈ కోటి సంతకాల కార్యక్రమం పూర్తి చేసి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క కోటి సంతకాల పేపర్స్ మొత్తం కూడా సబ్మిట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క కాలేజెస్ని ప్రైవేట్ పరం చేయకుండా అడ్డుకునే దానికి కూడా మనందరం కూడా ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత మిగతా కార్యాచరణ అంతా కూడా మళ్ళీ రూపొందిస్తారు. ముఖ్యంగా
ఇక్కడ ముఖ్యంగా యరపతినేని అది చెప్పావు, ఇది చెప్పావు, నేను సొంతంగా ఒక గ్యాస్ బండి ఇస్తా అన్నావు. అసలు గ్యాస్ బండ్లే లేవు, నీ సొంత గ్యాస్ బండి ఎక్కడ? దీపావళి వస్తుంది, దసరా పోయింది, ఇంకా పండగలు వస్తున్నాయి, గ్యాస్ బండ గ్యాస్ బండ ఎదురు చూస్తారు. గ్యాస్ బండి ఇవ్వడం కాదు, గ్యాస్ బండ నెత్తనేసి బాదారు మీరు. ఇవాళ పేద ప్రజల కోసం ఆరోగ్యం పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ అనేక పింఛన్లన్నీ నిలుపు చేస్తారు. 45 ఏళ్ళ పింఛన్లు ఎడిపోయింది, 18 ఏళ్ళు దాకా పింఛన్లను వెయ్యి, ఎస్సీ ఎస్టీలకు 50 ఏళ్ళ పింఛన్లను వెయ్యి, డ్వాక్రా వాళ్ళు అయితే గ్రూపులు గ్రూపులు రద్దు చేసుకుంటున్నారు. ఏ పథకం మీరు అమలుపరిచారు? రైతులు ఇవాళ మిర్చికి రేటు లేదు, పత్తికి రేటు లేదు, ధాన్యానికి రేటు లేదు, అతివృష్టి అనావృష్టి. అయినా చంద్రబాబు ఎక్కితే వానలు ఎక్కువ పడతాయి, వానలు తక్కువ పడతాయి, ఎండిపోతున్నాయి పైర్లు. దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు ఈ ఆసుపత్రుల్ని ప్రైవేట్ పరంగా చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఏం దాకైనా పోరాడతాం. మొన్న కాక మొన్న బంధు పిలిపిస్తే బ్రాహ్మణ పెళ్ళిపోతే పోలీసులు తీసుకుపోయి జీబులు దగ్గర తీసుకుపోయి పిట్టాల పోలీస్ స్టేషన్లో పెడతారా? ఎంతమందిని పెట్టారు? 10 మంది, 20 మంది, 100 మంది పెడతారు. ఈ నియోజకవర్గంలో 2,40,000 మంది, 40,000 పైచిలుకు ఓట్లు ఉన్నారు. దగ్గర దగ్గర దాంట్లో 1,00,000 మంది వైసీపీ కార్యకర్తలు ఓటర్స్ ఉన్నారు. వాళ్ళందరూ వస్తే అందరిని పెడతావా? త్వరలోనే ఉంది 1,00,000 మందితో బ్రాహ్మణుల హాస్పిటల్ ముట్టడి చేయకపోతే మీకు సిగ్గు లజ్జ ఉంటే హాస్పిటల్ పూర్తి చేయండి, పేద ప్రజలకు అందుబాటులో దాండి, విద్యా వైద్యాన్ని అందించండి. ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ చేయాలా వాటి మీద దృష్టి పెట్టండి.
తెలుగుదేశం ప్రభుత్వం ఒక్క హాస్పిటల్సే కాదు, ఏవి తీసుకున్నా కూడా అన్నీ కూడా మాయమాటలు. అలాగనే ముఖ్యంగా ఆ రోజు మహిళలకు మేము నెలకు 3,000 ఇస్తామన్నారు. అలాగనే 45 సంవత్సరాల అందరికి కూడా పెన్షన్లు ఇస్తామన్నారు. అదే కాదు, చాలా చెప్పారు. వాళ్ళు చెప్పినటువంటి వాటిలో కొన్ని ఏ ఒక్కటి కూడా అమలుపరిచే పూర్తి స్థాయిలో అమలుపరిచేయలేదు. గ్యాస్ ఉచితంగా 3 సిలిండర్ల గ్యాస్ అన్నారు. అలాంటిది ఏదో ఒకటి అర ఇచ్చి మిగతా అన్నీ కూడా చాలామందికి ఇవ్వని పరిస్థితి. అలాగనే తల్లికి వందనం ఇంకా కొంతమందికి వేయలేదు. చాలామంది కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తా ఉన్నారు. కానీ కొన్ని కుటుంబాలు అసలు పండు కుటుంబాలు చాలా ఉన్నాయి. అదే కాదు, చాలా చూసుకుంటూ పోతే అన్ని సంక్షేమ పథకాలు కూడా నత్తనడకన నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క అబద్ధాల హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రశ్నించి పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందేటట్టుగా మన కార్యకర్తలందరూ కూడా యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఉంది. అలాగనే ముఖ్యంగా ఈ యొక్క మెడికల్ కాలేజెస్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ పరం చేయకుండా మనందరం కూడా పోట్లాడాలి. అవసరమైతే ఏ నిరసన కార్యక్రమాన్ని చేసి ఈ హాస్పిటల్స్ ఉండేటట్టుగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలికి రాబోయే రోజుల్లో ఈ కాలేజెస్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ పరం కాకుండా అందరం కూడా యుద్ధం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.